హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా గ్యాస్ సిలిండర్పై కొత్త రూలు, ఇక్కడ నుంచి ఎలాగే తీసుకోండి అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎల్పిజి సిలిండర్ ఇంటికి తెచ్చినప్పుడు రసీదుపై ఉన్న మొత్తాన్ని మాత్రమే చెల్లించాలని, అదనంగా ఏమీ ఇవ్వవలసిన అవసరం లేదని పౌర సరఫరాల శాఖ కమిషనర్ హెచ్ అరుణ్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. ఇక నిర్ణీత పరిధిలో ఉన్నా కూడా కొందరు డీలర్లు డెలివరీ చేసేవారు అదనపు ఛార్జీలను వసూలు చేస్తున్నారని తరచూ ఫిర్యాదులు అందుతున్నాయని వారిపై చర్యలు తీసుకుంటామని ఆయన వివరించారు. ఇక నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా వసూలు చేస్తున్నట్లయితే జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారులు ఇంధన సంస్థల మార్కెటింగ్ సిబ్బందికి ఫిర్యాదు చేయాలన్నారు. ఇక పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలోనే call centre one nine six seven, అలాగనే మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలోనే toll free number one eight double zero two double three three five double ఫైవ్కి ఫిర్యాదు చేయొచ్చని సూచించారు. ఇక వెంట గ్యాస్ సిలిండర్ తెచ్చినందుకు చెల్లించాల్సిన రుసుము కూడా ఇక్కడ ఇచ్చారు. ఇక అధికృత డీలర్ కార్యాలయం నుంచి ఐదు కిలోమీటర్ల లోపైతే ఏదైతే చెల్లించాల్సిన పని లేదు రుసుము అని చెప్తున్నారు. అలాగనే ఐదు నుంచి పదిహేను కిలోమీటర్ల వరకు అయితే సిలిండర్కి వచ్చేసి ఇరవై రూపాయలు చెల్లించాలని చెప్తున్నారు. ఇక పదిహేను కిలోమీటర్లు ఆ పైన సిలిండర్ కనుక తెచ్చినట్లయితే ముప్పై రూపాయలు చెల్లించాలి, అంతకు మించి చెల్లించాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. ఇక ఏదైతే రసీదుపై ఉన్న మొత్తాన్ని కాకుండా అధికంగా వాళ్ళు డబ్బులు కనుక అడిగినట్లయితే ఇక్కడ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారండి, పంతొమ్మిది అరవై ఏడు, అలాగనే one eight double zero two double three three five double ఫైవ్కి అయితే కాల్ చేసి ఫిర్యాదు అయితే చేయొచ్చని ఇక్కడ అధికారులు స్పష్టంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.